స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
నయనతార లైఫ్ స్టోరీ పెళ్లి ఆధారంగా తీసిన Netflix documentary Nayanthara beyond the fairy tale చూసాం. అందులో దర్శకుడు అట్లీ నుంచి రాణా, రాధిక, అక్కినేని నాగార్జున లాంటి స్టార్స్ మాటలు చూసి వావ్ అనుకున్నాం. అసలు నయనతార లైఫ్ ఎలా స్టార్ట్ అయింది, వారి ప్రేమ కథ ఎలా మొదలైంది, విఘ్నేష్ లో ఏం చూసి ఇష్టపడిందనే విషయాలు తెలుసుకుందామని ఈ డాక్యుమెంటరీ కోసం ఫ్యాన్స్ చాలా ఆసక్తిగా ఎదురు చూశారు. అయితే సడన్ గా ఈ డాక్యుమెంటరీ ట్రైలర్ వచ్చిన వారం రోజులకే నయనతార సెన్సేషనల్ ఓపెన్ లెటర్ రాసింది. అది కూడా ఎవరికో కాదు, ఒకప్పుడు ఇండస్ట్రీలో నా బెస్ట్ ఫ్రెండ్ dhanush అని చెప్పిన అతనికే. dhanush ను బూతులు తిట్టలేదు కానీ అనాల్సిన మాటలన్నీ అనేసింది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు పేజీల లేఖ రాసి కడిగి పారేసింది. ముందు అసలు ఏం రాసిందో చూద్దాం, దానికి గల కారణాలను తెలుసుకుందాం. dhanush కు రాసిన ఓపెన్ లెటర్లో మొదటి లైన్ నుంచే వెటకారంగా గాలి తీశారు నయనతార. ప్రియమైన dhanush కి Raja, son of Kasturi Raja, brother of Selvaraghavan, ఈ లేఖ నీకు ఎందుకు రాస్తున్నానంటే నీలో చాలా తప్పులను సరిచేసేందుకే. నీకు సినిమా పరిశ్రమలో మంచి పేరుంది, అది కూడా మీ నాన్న ఆశీస్సులు, మీ సోదరుడు దర్శకుడు కావడంతో నువ్వు హీరోగా ఎదిగావు. నేను దాన్ని అర్థం చేసుకోగలను. కానీ నాకు సినిమా అంటే ప్రతిరోజు పోరాటమే. నీలాగా ఎవరి సపోర్టు లేదు. ఒంటరిగా వచ్చాను, ఒంటరిగా ఎదిగాను. నాకు ప్రేక్షకుల దీవెనలే రక్ష. ఈ విషయం సినిమాలో పనిచేసే వారికి, ప్రేక్షకులకు తెలుసు. నేను నా జీవితంపై తీసిన నెట్ఫ్లిక్స్ డాక్యుమెంటరీ గురించి చాలా వెయిట్ చేస్తున్నాను. నా మంచి కోరేవారు, నన్ను అభిమానించే ఫ్యాన్స్ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రాజెక్ట్ మీద ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా దీనిని పూర్తి చేశాం. కానీ ప్రతీకారం మాత్రం నన్ను, నా భర్త విఘ్నేష్ను తీవ్రంగా బాధించింది. మా మీద నీకు ఎందుకంత పగో తెలియదు. మా కోసం కాకపోయినా దీని మీద కొంతమంది రెండేళ్లుగా కష్టపడుతున్నారు, వారి కోసమైనా స్పందించాల్సింది. సినిమా పరిశ్రమలో ఎంతో మంది నన్ను అభిమానించేవారు ఈ డాక్యుమెంటరీ గురించి ఎంతో కంట్రిబ్యూట్ చేశారు. కానీ నేను నా భర్త విఘ్నేష్ కలవడానికి గల కారణమైన నానుం రౌడీదాన్ సినిమాను కలపలేకపోయాం. ఎందుకంటే దీనికి నువ్వే నిర్మాత, నీ దగ్గర నుంచి ఎన్ఓసి వస్తుందని ఆ సినిమాలోని క్లిప్స్, సీన్లు, మ్యూజిక్ వాడుకోవాలని అనుకున్నాం. కానీ ఎన్నిసార్లు నీకు రిక్వెస్ట్ పెట్టుకున్నా, తెలిసిన వారి ద్వారా చెప్పించినా కూడా నువ్వు అసలు పట్టించుకోలేదు, అనుమతి ఇవ్వలేదు. నానుం రౌడీదాన్ పాటలు నేటికి క్లాసిక్. ఆ పాటల్లో మీ నిజ జీవితానికి సంబంధించిన ఎమోషన్ ఉంది. అంతకంటే మంచి మ్యూజిక్ నా డాక్యుమెంటరీకి ఉంటుందని నేను అనుకోలేదు. అందుకే సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ నుంచి కొన్ని క్లిప్స్ వాడుకోవాలనుకున్నాం. నీ అనుమతి కోసం వెయిట్ చేశాం, కానీ నువ్వు అనుమతించలేదు. ప్రతిసారి తిరస్కరించావు. నీ ప్రవర్తనతో నా హృదయం ముక్కలైపోయింది. నిజంగా మీరు వ్యాపారం కోసం లేదా సినిమా సాంగ్స్, మ్యూజిక్ హక్కుల్లో మనీ ఇన్వాల్వ్ అయి ఉంటే నేను అర్థం చేసుకునేదానిని.
ఎందుకంటే మీకు నష్టం కాబట్టి. కానీ మీ నిర్ణయం కేవలం మా మీద పగ తీర్చుకోవడమే అని తెలిసింది. నువ్వు ఎందుకు అనుమతించలేదో నాకు సన్నిహితులు నీ గురించి చెప్పారు. కావాలనే ఏదీ తేల్చకుండా ఇన్ని రోజులు నాంచావు. నా మీద, నా భర్త విఘ్నేష్ మీద ప్రతీకారం తీర్చుకునేందుకే ఇలా రెండేళ్ల పాటు నాంచి నాంచి చివరకు సమయం దగ్గర పడ్డ తర్వాత అనుమతించరని చెప్పేశావు. అయినా నేను బాధపడలేదు. కానీ నీలో ఎంతటి దుర్మార్గుడు ఉన్నాడో నాకు డాక్యుమెంటరీ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత తెలిసింది. కేవలం నేను నానుం రౌడీదాన్ షూటింగ్ లొకేషన్కు సంబంధించిన మూడు సెకండ్ల వీడియో వాడుకున్నాం. అది కూడా మా ఫోన్లో రికార్డ్ చేసుకున్నది, గుర్తుగా దాచుకున్న దాన్ని వాడాము. ఎందుకంటే మా ప్రేమకు మా పరిచయానికి కారణం ఆ సినిమా లొకేషన్. ఆ మూడు సెకండ్లు వీడియో వాడుకున్నందుకు మా మీద పగ తీర్చుకున్నావు. పైగా అవే క్లిప్స్ సోషల్ మీడియాలో కూడా ఉన్నాయి. వాటిని వాడినందుకు పది కోట్లు చెల్లించాలని లీగల్ నోటీస్ పంపావు చూడు. నీ అంత దారుణమైన వ్యక్తి ఎవ్వరూ ఉండరని తెలిసిపోయింది. మా మీద ఎంత పగ ఉంటే ప్రతీకారం కోసం ఇలా చేస్తావు? నువ్వు స్టేజ్ల మీద మంచివాడేలా తెగ డబ్బా కొట్టుకుంటావు. కనీసం ఆ మంచితనపు మాటల్లో సగమైన మంచితనం ఉండడం నేర్చుకుంటే మంచిది. నువ్వు చెప్పే నీతి నీలో ఉండదు, మాటల్లో ఉండే తీయదనం నీ చేష్టల్లో ఉండదు dhanush అని ఏకి పారేశారు నయనతార. నిర్మాత అయినంత మాత్రాన సెట్కి చక్రవర్తి అవుతావా? మా జీవితాలను స్వేచ్ఛను కూడా హరించే హక్కు నీకుందా? నీ పగను పక్కదారి పట్టించేందుకు లీగల్ నోటీస్ పంపి దాని పర్యావసనాలకు సిద్ధంగా ఉండాలని చెబుతున్నావా? నువ్వు పంపిన లీగల్ నోటీసును కూడా చట్టపరంగానే ఎదుర్కొంటాను. నేను నటించిన, నా భర్త తీసిన సినిమాకు నువ్వు నిర్మాతవు కావచ్చు. కాపీరైట్ చట్టం ప్రకారం నువ్వు గెలవచ్చు, చట్టం నీ వైపు ఉండొచ్చు. కానీ మిస్టర్ dhanush, నైతికత అనేది ఒకటి ఉంటుంది. అది దేవుడి ముందే నిరూపించుకోవాలని గుర్తుంచుకో. ఆ సినిమా విడుదలై పదేళ్ళు అవుతుంది. పదేళ్ల క్రితం పగని ఇప్పటి వరకు మాస్క్ వేసుకుని దాచిపెట్టి ప్రతీకారం తీర్చుకోవడం అసాధ్యం. నేను మరిచిపోయాను, కానీ నువ్వే మా మీద పగ పెట్టుకున్నావు, పగ పెంచుకుని ప్రతీకారం తీర్చుకుంటున్నావు. నువ్వు నీ సొంత సినిమా గురించే ఎంత దారుణమైన మాటలు మాట్లాడావో నాకు గుర్తుంది. ప్రీ రిలీజ్ వేడుకలో నువ్వు ఈ సినిమాను ఎంత తక్కువ చేసి మాట్లాడావో నాకు గుర్తుంది. ఈ సినిమా హిట్ అయిన తర్వాత నీ ఈగో హట్ అయింది. రెండు వేల పదహారు ఫిల్మ్ఫేర్ ఫంక్షన్ లో ఈ సినిమా గురించి ఏం మాట్లాడావో చూసుకో. కామన్ మ్యాన్ కి కూడా నీ అసంతృప్తి అర్థమవుతుందని dhanush ను చీల్చి చెండాడింది నయనతార. సరే, ఈ వ్యాపారం పోటీ విషయాలను పక్కన పెడదాం. నీలాంటి సెలబ్రిటీ పబ్లిక్ లైఫ్ లో ఉన్నప్పుడు వ్యక్తిగత జీవితాలను ఇబ్బంది పెట్టడు. కనీస మర్యాద, మంచి హృదయం ఉన్నట్లుగా నడుచుకుంటారు. కానీ నేడు నీ నిజస్వరూపం తెలిసింది. తమిళనాడు ప్రజలు ఇలాంటి నీచమైన ఏకపక్ష అణగదొక్కే ప్రవర్తనను క్షమించరు. నేను కోరుకునేది ఒకటే మిస్టర్ dhanush, గతంలో నీతో కలిసి పనిచేసిన వారి విజయం చూసి కాస్త మనశ్శాంతితో ఉండాలనుకుంటున్నాను. ప్రపంచం చాలా పెద్దది, ఇది అందరిది. చిన్నవాళ్లు పెద్దవాళ్ళు అవుతారు, ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని వారు కూడా ఎదుగుతారు, అందరికీ పరిచయాలు పెరుగుతాయి, సంతోషంగా ఉంటారు. ఇవేవి నీ నుంచి ఎవరూ తీసుకెళ్లలేరు. కానీ మనిషిలో మంచితనం, సహృదయం, కష్టపడే తత్వమే మనిషిని నిలబెడుతుంది. ఇవన్నీ చెప్పిన తర్వాత నువ్వు కొన్ని పంచి డైలాగులతో నా మీద నువ్వు కామెంట్స్ చేయొచ్చు. నువ్వు ఏది చెప్పినా పైన దేవుడు అనేవాడు ఉన్నాడు, చూస్తాడు. నీ కోసం ఓ జర్మన్ పదాన్ని గుర్తు చేస్తున్నాను, అదే షాడెన్ ఫ్రూడ్. అంటే మరొకరి దురదృష్టంలో సంతోషాన్ని వెతుక్కునే నీలాంటి వారని అర్థం. కానీ వేరే వారి సంతోషాన్ని చూసినా కూడా మనసుకు ఎంతో సంతోషంగా ఉంటుంది. వేరే వారి హ్యాపీనెస్ కూడా మనసుకు హాయినిస్తుంది. ఇదే నా డాక్యుమెంటరీ వెనుకున్న కారణం. నువ్వు కూడా చూడు, నా డాక్యుమెంటరీ చూసిన తర్వాత అయినా నీ మనసు మారచ్చు. ఓం నమఃశివాయ అంటూ dhanush ని నానా మాటలని కడిగి పారేసింది నయనతార.
మరి అసలు ఎందుకు ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది? ధనుష్ కు నయనతార మీద పగ ఎప్పటి నుంచి ఉందంటే మాత్రం లేనే లేదు. ఎందుకంటే నానుం రౌడీదాన్ తెలుగులో నేను రౌడీనే అనే పేరుతో డబ్బైంది. విఘ్నేష్ దర్శకుడు. ఈ సినిమాకు అనుకున్న బడ్జెట్ ఆరు కోట్లు, కానీ పూర్తయ్యే సమయానికి పదిహేను కోట్ల రూపాయలైంది. సినిమా బ్లాక్ బస్టర్ అయింది. అయితే ఈ సినిమా పూర్తయిన తర్వాత తనకు నచ్చినా కూడా లైకా ప్రొడక్షన్స్ కు ఎంత ఇచ్చినా పర్వాలేదు, నష్టం లేకుండా చూడాలని తక్కువ లాభంతో అమ్ముకున్నాడు dhanush. కానీ ఆ సినిమా సూపర్ హిట్ అయింది. ఎంతలా అంటే అప్పటికి విజయ్ సేతుపతికి అతిపెద్ద హిట్ ఇది. అయితే సినిమా నిర్మాణ సమయంలో దర్శకుడు విఘ్నేష్ తో నిర్మాతకు అంటే dhanush కి విభేదాలు వచ్చాయి. కానీ వాటిని విఘ్నేష్ పట్టించుకోలేదు. ఎందుకంటే తనకు సినిమా ఛాన్స్ ఇచ్చినందుకు కృతజ్ఞత చూపించాడు. ఇక బడ్జెట్ రెండింతలు చేయడంపై dhanush ఫైర్ అయ్యాడు. కానీ సినిమా బాగా రావడంతో ఊరుకున్నాడు. అయితే సినిమా సక్సెస్ తర్వాత నయనతార విఘ్నేష్ లవ్ లో ఉన్నారని dhanush కు తెలిసింది. వారి ప్రేమ కారణంగానే సినిమా లేట్ అయిందని ప్రొఫెషన్ లో ఇలా సిల్లి పనులు చేసి నిర్మాతకు నష్టం చేస్తారా అని తన స్నేహితులతో ఫైర్ అయ్యాడట dhanush. అంతేకాదు వారి ఎంజాయ్మెంట్ కోసం తన డబ్బులు వాడుకున్నారనే కోపం కూడా ఉంది. ఆ టైంలోనే నటి రాధికకు కూడా ఫోన్ చేశాడు dhanush. ఇందులో రాధిక ఓ ముఖ్య పాత్రను పోషించారు. అయితే రాధికకు ఫోన్ చేసిన dhanush అసలు నీకు సిగ్గుందా అని అడిగారట. అదేంటి dhanush అలా మాట్లాడుతున్నారు, ఏమైందంటే, అక్క అసలు అక్కడ ఏం జరుగుతుందో నీకు తెలియదా? విఘ్నేష్ నయన్లు డేటింగ్ చేస్తూ ఉన్నారు, వారి వల్ల సినిమా బడ్జెట్ పెరిగిపోతుంది, మీరెందుకు నాకు తెలిసి కూడా చెప్పలేదని అసహ్యంగా ఫోన్ పెట్టేశాడట dhanush. ఈ విషయాన్ని రాధిక కూడా షేర్ చేసుకున్నారు. అయితే ఈ సినిమా సక్సెస్ తర్వాత విఘ్నేష్ ఓ మాట అన్నాడు. నేను ఈ సినిమా కథను విజయ్ సేతుపతికి వినిపించాను, కానీ ఆయనకు నచ్చలేదు. చాలాసార్లు అది బాగోలేదు ఇది బాగోలేదని చెప్పారు. నేను మార్పులు చేసినా కూడా ఒప్పుకోలేదు. అయితే నయనతార ఒప్పుకున్నారు, ఆమె రెడీ అయ్యారు. మీదే లేటు సార్, మీరు ఓకే చేస్తే సినిమా పట్టాలెక్కుతుందన్నాను. ఆ మాట వినగానే విజయ్ సేతుపతి షాక్ అయ్యారు. సరే, కథలో నయనతారకి ఏం నచ్చిందో నాకు తెలియదు, ఆమెకు నచ్చిందంటే ఓకే, నయనతార జడ్జిమెంట్ బాగుంటుంది, నయనతార చేస్తే తాను కూడా చేస్తానని ఒప్పుకున్నారని చెప్పాడు విఘ్నేష్. ఇది నిర్మాతగా ఉన్న ధనుష్కు నచ్చలేదు. తాను చెప్పినా కూడా విజయ్ సేతుపతి ఒప్పుకోలేదని నయనతార కారణంగా ఒప్పుకున్నాడనే యాంగిల్లో dhanush తీసుకున్నాడట. అలా లోలోన dhanush పగ పెంచుకున్నాడు అని చెబుతున్నారు విఘ్నేష్ టీం. అయితే ఎంత పగ పెంచుకున్నట్టు నయనతారకు ఆ సమయంలో తెలియదు. ఎందుకంటే నయన్ విఘ్నేష్ల ప్రేమ సీరియస్ గా సాగుతుంది. సరిగ్గా ఈ సమయంలోనే శివకార్తికేయన్ హీరోగా ఎదిల్ నీచల్ అనే సినిమా తీస్తూ ఉన్నారు. అయితే ఈ మూవీ కోసం ఓ పాటలో నటించాలని dhanush అడిగారు. నయనతార ఓకే చెప్పింది. అంతేకాదు అజిత్ లాంటి స్టార్ తో సినిమా చేస్తున్నా కూడా సమయం తీసుకొని ఓ పాటలో నాలుగు రోజులు షూట్ చేశారు నయనతార. కానీ dhanush నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఇదే విషయాన్ని కాఫీ విత్ డీడీ షోలో dhanush శివకార్తికేయన్ చెప్పారు. ఇటు dhanush కూడా నయన్ నాకు మంచి ఫ్రెండ్, నా కోసం ఏదైనా చేస్తుంది, డబ్బులు కూడా తీసుకోలేదు, తన సొంత డబ్బుతో వచ్చి తానే మేకప్ వేసుకుని మరీ చేసిందని పొగిడేశాడు dhanush. ఇటు నయన్ కూడా dhanush నాకు మంచి ఫ్రెండ్ కాబట్టే చేశానంది, అతని కోసం ఏమైనా చేస్తానని చెప్పింది నయనతార. ఆ మాటలతో వారిద్దరి మధ్య మంచి బాండింగ్ ఉందనుకున్నారు. కానీ dhanush మాత్రం తన మొదటి సినిమాకు విఘ్నేష్ నయన్ కలిసి మోసం చేశారనే పగన మనసులో పెట్టుకున్నాడని సమాచారం. తనను తక్కువ చేశారు, తన డబ్బులు వాడుకున్నారు, నయన్ ఆ సినిమాతో ఎదిగింది, విఘ్నేష్ మంచి దర్శకుడయ్యాడు, కానీ తనను వాడుకున్నారనే కోపం ధనుష్లో ఉందట.
దీంతో నయన్ తన డాక్యుమెంటరీ కోసం మరోసారి తన సినిమాను వాడుకునేందుకు dhanush ఒప్పుకోవడం లేదు. అప్పట్లో ముంచారు, మళ్ళీ ఇప్పుడు అదే సినిమాతో మీరు నెట్ఫ్లిక్స్ దగ్గర కోట్లు వసూలు చేసి నా మూవీ సీన్లు సాంగ్స్ వాడుకుంటారా అని dhanush ఫైర్ అయ్యాడట. అందుకే రెండేళ్లు నానబెట్టి చివరకు తాను అనుమతి ఇవ్వనన్నాడు. అంతేకాదు, సెట్ లో ఫోన్తో తీసిన సీన్లను మూడు సెకండ్లు వాడుకున్నందుకు పది కోట్ల పరిహారం చెల్లించాలని నయన్ విఘ్నేష్లకు లీగల్ నోటీస్ పంపించాడు dhanush. దీంతో ఈ వివాదం ఎటు వెళుతుందనేది ఇప్పుడు కోలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. వాస్తవానికి dhanush చేసిన సాయానికో లేదంటే తప్పు చేశామనుకుందో కానీ ఫ్రీగా సాంగ్ చేసి స్టార్డమ్ ను పక్కన పెట్టి శివకార్తికేయన్ లాంటి కొత్త నటుడి కోసం నటించడం మాత్రం మెచ్చుకోదగిందే. కానీ dhanush మాత్రం పగన కంటిన్యూ చేస్తున్నట్లు తెలుస్తోంది. లేదంటే తన సినిమాకు కొంత డబ్బిస్తే హక్కులు ఇస్తానని చెప్పినా సరిపోయేది. కానీ dhanush మాత్రం నయన్ విఘ్నేష్ల మీద పగ తీర్చుకునేందుకే ముందుకు సాగాడంటున్నారు. అందుకే dhanush పరువు తీసేలా హాట్ హాట్ లేఖను సంధించింది నయనతార. అయితే ఇప్పుడు నయనతారకు సపోర్ట్ చేసే వాళ్ళు కొందరున్నారు, అలాగే dhanush కు సపోర్ట్ చేసే ఫ్యాన్స్ కూడా ఉన్నారు. రెండు వర్గాలుగా విడిపోయి ఎవరి కమెంట్స్ వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ వివాదంపై సింగర్ సుచిత్ర స్పందించింది. నయనతారకు సపోర్ట్ గా మాట్లాడింది. dhanush పై సంచలన వ్యాఖ్యలు చేసింది. dhanush ఓ సైకో అంటూ సుచిత్ర ఆరోపించింది. నటులపై చాలా రకాలుగా పగ తీర్చుకుంటాడు dhanush, తనతో ఏకీభవించకుంటే లైంగికంగా వేధించి వృత్తిరీత్యా చర్యలు తీసుకుంటాడని చెప్పింది. dhanush తన మొదటి సినిమా హీరోయిన్ నుండి యాభై సినిమా నటీమణుల వరకు అందరినీ ఇబ్బంది పెట్టాడు. అంటే సినిమాకి ముగ్గురు చొప్పున నూట యాభై మంది మహిళలను టార్చర్ చేశాడని చెబుతుంది సుచిత్ర. dhanush తన సినిమాల్లో తల్లి పాత్రలో నటించే వాళ్ళని కూడా వదలలేదు అని సుచిత్ర తీవ్ర ఆరోపణలు చేసింది. dhanush తో కలిసి నటించిన పార్వతి, శృతి హాసన్, నజ్రియా వంటి నటీమణులు కూడా నయనతారకు సపోర్ట్ చేశారు. షూటింగ్ సమయంలో dhanush వాళ్ళని ఇబ్బంది పెట్టేవాడు, dhanush కి బ్యాడ్ టైం మొదలైందని సంచలన వ్యాఖ్యలు చేసింది. అయితే ఇటు నయనతారపై కూడా విరుచుకుపడుతూ ఉన్నారు. నయనతార చేసిన ద్రోహాలు కూడా ఎండగడుతున్నారు. ఈ విషయంలో ఎస్ఎస్ కుమరన్ అనే నిర్మాత స్పందించారు. నయనతారపై రెచ్చిపోయారు. వీళ్ళిద్దరి మధ్య ఓ టైటిల్ విషయంలో గొడవ ఉంది. నేను రిజిస్టర్ చేసుకున్న టైటిల్ అని తెలిసినా కూడా నీ భర్త విఘ్నేష్ ఎల్ఐసి అనే టైటిల్ ని తన సినిమా కోసం ఉపయోగించారు. టైటిల్ గురించి ముందు వేరే వ్యక్తితో నన్ను సంప్రదించారు. అయితే తన దగ్గర ఉన్న కథకు ఆ టైటిల్ బాగుంటుందని, అయినా సరే నా అనుమతి లేకుండా నా టైటిల్ ని మీ భర్త ఉపయోగించారు, దీన్ని సమర్థిస్తారా అని కుమరన్ అన్నారు. నీ డాక్యుమెంటరీలో నానుం రౌడీదాన్ సినిమా ఫుటేజ్ను ఉపయోగించడానికి మీకంటే శక్తివంతమైన వ్యక్తి నుండి అనుమతి కోసం రెండేళ్లు వెయిట్ చేశారు. కానీ నేను చిన్న నిర్మాతను కాబట్టి నన్ను తొక్కేశారు. మీ వల్ల నేను మానసిక క్షోభ అనుభవించాను. అది నా సినిమాపై ఎంతో ప్రభావం చూపించింది అన్నారు కుమరన్. సరే, మీరేమన్నా ఆ సినిమాలో ఉచితంగా నటించారా? కానీ మీరు మాత్రం ఆ సినిమా క్లిప్స్ ని వాడుకుని కోట్లు సంపాదించాలనుకుంటున్నారు. అసలు మీరు మాట్లాడేది కరెక్టేనా అని కుమరన్ అన్నారు. ఇదిలా ఉండగా నయనతారపై మమతా మోహన్ దాస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. తనను గతంలో నయనతార ఎలా మోసం చేసిందో చెప్పుకొచ్చింది. అందుకే ఎంతో బాధపడ్డానని చెప్పింది మమతా మోహన్ దాస్. రజనీకాంత్ హీరోగా నటించిన కుశేలన్ సినిమాలో ఓ అవకాశం వచ్చింది. అందులో ఓ పాట కోసం మమతా మోహన్ దాస్ ని సంప్రదించారు. అయితే ఆ ఒక్క పాట కోసం నాలుగు రోజులు షూట్ చేసింది మమతా మోహన్ దాస్. వాస్తవానికి ఆ షూట్ జరుగుతున్నప్పుడే ఆ పాటలో తాను ఉండనని మమతా మోహన్ దాస్ కు అర్థమైంది. ఫైనల్ గా కాపీ బయటకు వచ్చిన తర్వాత అసలు ఆ షార్ట్సే లేవు. కానీ నాలుగు రోజుల పాటు షూట్ చేశారు, ఒక్క సీన్ లో కూడా లేరు. ఆ పాటలో ఎందుకు లేరంటే నయనతార చెప్పారు కాబట్టి ఆ చిత్ర బృందం ఆమె మాట వినదట.
ఆమెను తీసేయాలని చెప్పడంతో మమతా మోహన్ దాస్ ని ఎడిట్ చేసేశారు. అంతేకాదు, ఓ రోజు సెట్ లో మమతా మోహన్ దాస్ కనిపించేటప్పటికి నయనతార సీరియస్ గా చెప్పిందట, మమతా మోహన్ దాస్ ఈ పాటలో ఉంటే నేను షూటింగ్ రానని తెగేసి చెప్పిందట. ఇక చిత్ర యూనిట్ చేసేదేమీ లేక మమతా మోహన్ దాస్ పై చిత్రీకరించిన సాంగ్ పూర్తిగా తీసేసి ఆ పాటలో కూడా ఉండనివ్వకుండా చేసింది. దీంతో మమతా మోహన్ దాస్ ఎంతో హర్ట్ అయింది. ఆ విషయాలన్నీ తెలుసుకుని ఎంతో బాధపడింది. నాలుగు రోజుల కష్టం వృధా అయిందని మమతా మోహన్ దాస్ చాలా ఫీల్ అయిందట. ఇక ఈ వివాదంపై పలువురు సినీ ప్రముఖులు నయనతారకు మద్దతు తెలుపుతున్నారు. ఇక ఇదే సమయంలో ధనుష్ కు ఫ్యాన్స్ నుంచి మద్దతు ఉంది. ఈ వివాదాన్ని పబ్లిక్ గా తీసుకురావడం సరైంది కాదని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఈ వ్యవహారం అంతా కూడా సినీ వర్గాల్లో ప్రత్యేక దృష్టిని ఆకర్షించింది. ఎందుకంటే ఇద్దరు ప్రముఖ నటులు కలిసిన ఈ వివాదం ప్రేక్షకుల హృదయాలను దెబ్బతీసేలా ఉంది. ఎవరిది తప్పు అంటే ఏమీ చెప్పలేని పరిస్థితి. మరి నయనతార వర్సెస్ ధనుష్ మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.